ఆలుగడ్డ tomato కర్రీని ఒకసారి ఈ విధంగా చేయండి, రుచి మాత్రం చాలా బాగుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలిపి అవి మగ్గిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి లిడ్ తీసేసి అంతా ఒకసారి కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు రెబ్బల కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, మూడు మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. అలాగే రెండు పచ్చిమిర్చిని పొడుగుగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసి రెండు నిమిషాల పాటు అలాగే ఉంచి ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించండి. దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం కసూరి మేతి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసేసి మరొక రెండు నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేయండి. చాలా బాగుంది కర్రీ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, తప్పకుండా మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching.